లక్ష్మి అమ్మవారి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవంలో నిన్న ఉదయం నుంచి ప్రారంభమైనాయి. ఈ రోజు మొదటి గురువారం సందర్భంగా రాత్రి పన్నెండు గంటలకు తొలి పూజ నిర్వహించడం, అనంతరం అప్పటి నుంచే క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులందరికీ కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి పన్నెండు గంటల నుంచి మొద మొదలుకొని భక్తులు ఇప్పటికీ కూడా ఇంకా క్యూ లైన్లో అదేవిధంగా అమ్మవారిని కంటిన్యూస్గా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ రద్దీ రాత్రి పదకొండు గంటల వరకు కూడా కంటిన్యూస్గా ఉంటుంది కాబట్టి భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా త్వరితగతిన దర్శనం చేసుకునే విధంగా సేవా వాళ్ళు కానీ సిబ్బంది కానీ అందరూ కూడా వారి వారి సేవల్ని ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జీవీఎంసీ వాళ్ళు కానీ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తూ ఈ వాటర్ డిస్ట్రిబ్యూషన్లో కానీ ట్రాఫిక్ కంట్రోల్లో కానీ అందరూ కూడా వారి వారి సేవలు ఇస్తూ ఉన్నారు. భక్తులకు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ఇక్కడ దర్శనం అనంతరం ప్రసాదం టోకెన్స్ ఇచ్చి జగన్నాథ స్వామి వారి దేవస్థానం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సుమారు ఒక ఇరవై వేల మంది వరకు భక్తులు మొత్తంగా దర్శనం చేసుకుంటారని అంచనా ఉంది. కావున మధ్యాహ్నం వచ్చిన భక్తులు సుమారు నాలుగు నుంచి ఐదు వేలు ఉంటారు కాబట్టి తదనుగుణంగా అన్నదానం కూడా ఏర్పాటు చేయడం నాలుగు వేల మంది ఐదు వేల మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెక్స్ట్ థర్స్డే నుంచి ఇంకా రద్దీ పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా ఈ సంఖ్యను పెంచే అవకాశం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
చంటి పిల్లలు కానీ ముసలి వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు
వారికి ప్రత్యేకమైన లైన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. వారికి మన సీతారామ స్వామి టెంపుల్ వైపు నుంచి ఎంట్రన్స్ పెట్టి అక్కడ నుంచి లోపలికి తీసుకెళ్లి వాళ్ళు వెంటనే డైరెక్ట్ లైన్లో దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు.